Hi viewers, నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన సభలు ఏవైతే మేమంతా సిద్ధం సభలు పెడుతున్నాడు కదా, అక్కడ ఆ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థుల్ని పరిచయం చేస్తున్నాడు. మనం గత కొద్ది రోజులు మాట్లాడుకున్నాం. ఆమె పుట్టా రేణుక హోటల్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వేరే వేరే వెంచర్స్, ప్రాజెక్ట్స్ రకరకాల కొన్ని కొన్ని వందల కోట్లు ఉన్నాయి ఆమె. ఆమెని ఆర్థికంగా అంతంత మాత్రమే అన్నాడు ఆ మనిషి. నాకు తెలిసి ఎదురు స్క్రిప్ట్ ఉంది, ఆ స్క్రిప్ట్ చూసి చెప్పాడు ఆ మాట. అక్కడ విఆర్ఎస్ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ అతనే అలాగే, వీరతను అలాగే అలాగే. సరే అయిపోయినాయి అనుకున్నాం. ఇప్పుడు దారుణాతి దారుణంగా బూతులు మాట్లాడుతూ అడ్డదిడ్డంగా మీడియా ముందు కూడా చెలరేగిపోయినటువంటి మనుషులు, వారిని కూడా సౌమ్యుడు, మంచివాడు, నా స్నేహితుడు అంటూ ఈ మనిషి పరిచయం చేస్తూ ఉంటే వెనకాల అటెన్షన్ చూడండి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మీమ్ అది. ఏం చెప్పా తెలుసా? ఒకవేళ ఒసామా బిన్ లాడెన్ గనక వైసీపీలో జాయిన్ అయితే అతని యాక్టివిటీస్, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కంటిన్యూ చేస్తూ ఉన్నా, అది అతని గతం అనుకున్నా, ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయ్యాడు కాబట్టి సౌమ్యుడు, మంచివాడు అని చెబుతూ, కాకపోతే చేసే పనులే కొంచెం గరుకుగా ఉంటాయి, దుడుకుగా ఉంటాయి, కొంచెం కటువుగా ఉంటాయి అని చెప్తాడు తప్ప ఈ మనిషి ఇక అంతకుమించి ఏం చెప్పడు. ఈయన లక్షల కోట్లు ఉన్నాయి, అంత డబ్బు పైన ఉంటే వాళ్ళు డబ్బు ఉన్నోళ్ళు, అంత డబ్బు కింద ఉన్నారు కాబట్టి వీళ్ళంతా వేల కోట్లు ఉన్నా సరే ఆర్థికంగా పేదోళ్ళే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. తర్వాత అడ్డదిడ్డగా మాట్లాడించేది ఇతనే కాబట్టి దాంతో అవతల వాళ్ళు వాళ్ళ మీద డౌట్ పడుతున్నా సరే, ఏ నీ తెలియదు నువ్వు మంచోడివేరా అని ఇతను చెప్పి అతని చేత మాట్లాడిస్తుంటాడు కాబట్టి ఇతనికి అతను మంచోళ్ళే, సౌమ్యులే. చూసే జనాలకు మాత్రం వాళ్ళు తేడా కదరా బాబు అనుకున్నా సరే జగన్ రెడ్డి చెప్పాడు కదా నమ్మాలి అన్నట్టుగా ఉంది ఇప్పుడు అక్కడ. మీకు అర్థమవుతుందా జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎలా ఫీల్ అవుతున్నాడంటే, అతను తనను తాను దేవుడు అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. తనను తాను ఎలా ఫీల్ అవుతున్నాడంటే దేవుడు అన్నట్టుగా అన్నాను కదా, అంతగా మించి అంటే ఎస్, ఇప్పటి వరకు మీరు చూసింది ఏదైతే ఉందో అది అబద్ధం, ఇప్పుడు నేను చెబుతున్నది ఏదైతే ఉందో ఇది నిజం, నమ్మాలి మీరు, నేను చెబుతున్నాను, నేను ఎవరిని, మీ దేవుణ్ణి, నమ్మండి అని వామ్మో ఓ రకమైన హిప్నటిజం చేస్తాడు ఈ మనిషి అయితే. నేను మరలా చెబుతున్నా, వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు ఎలాగ వాళ్ళని ఫూలిష్గా నమ్ముతూ ఉంటే, ఇప్పుడు పరిచయం చేస్తున్నట్టు కోట్లు కోట్లు ఉన్న వాళ్ళ నుంచి పేదోళ్ళని, అడ్డదిడ్డంగా బూతులు మాట్లాడిన వచ్చే సౌమ్యులు అని చెప్పేసి పరిచయం చేస్తాడు కదా. సో సూర్యుడు సాయంత్రం పూట పడమరను అంటాడు చూశారు, అప్పుడు నేను చెప్తే మీరు నమ్మలేదు, చూసారా సూర్యుడు ఎక్కడున్నాడు, పడమరను ఉన్నాడు, మీరు తూర్పున అంటూ ఉన్నారు. ఏంటిది తూర్పును మేము అంది ఉదయిస్తున్నాడు కదా అంటే ఆ వర్డ్ యూజ్ చేయడు ఇతను. సూర్యుడు ఇప్పుడు ఎక్కడున్నాడు, పడమరన అంటే దాని అర్థం ఏంటి, సూర్యుడు పడమరనే ఉంటాడు. అదిగో ఉన్నాడా లేదా చూడండి, ఉన్నాడు ఉన్నాడు. రేపు నుంచి ఇదే చెప్పండి. ఇంకా సూర్యుడు మొత్తం తిరుగుతుండడం కాదు, తూర్పున ఉదయించి పడమరన అస్తమించడం కాదు. సూర్యుడు అనేవాడు పడమరనే ఉంటాడు. ఇది ఎటకారంగా ఉన్నా, కన్ఫ్యూజన్గా ఉన్నా, వైసీపీల మాటలు, జగన్ మాటలు ఇలాగే ఉన్నాయి, ఇలాగే ఉంటున్నాయి. మీరు వాళ్ళని కనుక మరల అధికారంలో కనుక తీసుకువస్తే, వైసీపీ ఫ్యాన్స్ కనుక మీరు ఓటేసి కనుక గెలిపిస్తే, ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రం కానీ, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు కానీ ఎవడు ఊహించనంత ఘోరంగా అయితే ఉండేది, అందులో నో డౌట్.